ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన చింతమనేని. నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా. chandrababu సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా. సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. జెండు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డ. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు. పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు. గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను, నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. అక్రమార్కుల పాలిట తను ఉక్కు పాదౌరా, అందుకే అబ్బా నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానే.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ దెందులూరు ఎమ్మెల్యే గారు మన శ్రీ శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా ఆనందదాయకంగా ఉంది ఈరోజు ఈ కార్యక్రమం. అలాగే మన అంకనగూడెం, చిన్నవరం, కొత్తాడ, పిలకడలేని రైతులకి అన్న ఆర్టీసీలో అంటే
అంతకుముందు ఎప్పుడు నీళ్లు ఉండే కాదు. ఈ మామూలుగా ఈ రైతుల కెనాల్ వచ్చిన తర్వాత చింతమనేని ప్రభాకర్ గారి యొక్క ఆయన ఇంటితోనే ఇక్కడ స్లూయిస్ ఏర్పాటు చేయడం జరిగింది. స్లూయిస్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా లేనటువంటి నీటి వసతి ఈ స్లూయిస్ కింద ఉందని చెప్పడానికి రైతుల తరఫున మేము గర్వపడుతున్నామని చెప్తున్నాం.
కృష్ణా డెల్టా స్టేబుల్ అవ్వకుండా నీళ్లు తీయడానికి వీల్లేదని ప్రభుత్వం ఒక నిబంధన పెట్టింది. పోలవరంలో ప్రాజెక్టులో కానీ పట్టిసీమలో కానీ కొత్త అనేది ఇప్పుడున్న అన్నింటిలోనూ ఫస్ట్ హక్కుదారు. ఫస్ట్ అంటే పోలవరం మొదలైన కాలువ మొట్టమొదట ఈ నీళ్లు తీసుకునేటువంటి హక్కు వచ్చింది మరి కొత్త దగ్గర. ఇది ఈ భూమి ఆకాశం ఉన్నంతకాలం, ఆ ప్రాజెక్టు ఉన్నంతకాలం శాశ్వతంగా ఏర్పాటు చేసినటువంటి హక్కు. వాళ్ళకి చేతకాక దీన్ని నిర్వహించడం వీలు కాక గత 5 ఏళ్లుగా ఏనాడు సరిగ్గా నీళ్లు ఇవ్వలేకపోయారు. అది వాళ్ళ యొక్క పాలన వైఫల్యం. ఇక మీదట 2026 తర్వాత 365 రోజులు వస్తాయి నీళ్లు.
పండు వేసవకాలం.
ఇది ప్రజల యొక్క ప్రభుత్వం, ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. అందుకనే రైతాంగానికి ఏ రకమైనటువంటి లోటు ఏ విధంగానూ కూడా ఈ ప్రభుత్వం ఉన్ననాళ్ళు ఏర్పడకూడదనేది ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. వాళ్ళ యొక్క మనోభావాలను బట్టే ఈరోజు ఈ యొక్క రాష్ట్ర పరిపాలన అంతా కూడా కొనసాగుతూ ఉంది. దీన్ని సహకరిస్తున్నటువంటి రైతాంగానికి, ప్రజలకు, మూడు పార్టీల యొక్క నాయకులకు, అధికారులకు, ముఖ్యంగా మేము చేసేటువంటి ప్రతి మంచిని ప్రజలకు తెలియజేసేటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, కొద్దిగా లేట్ అయినప్పటికి కూడా ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకునే మరి కాలంలో ఉండడం జరిగింది. ఏదైతే దీనికి మెయిన్ ఆయకట్టు అయినటువంటి కృష్ణా డెల్టా స్టెబిలైజ్ అవ్వకుండా మేము తీయటం ధర్మం కాదు, మా పక్కనున్న ముందు దానికోసమని ఏర్పాటు చేసినటువంటి కాలం కాబట్టి వాళ్ళకి సరిపడా నీళ్లు ఉన్నాయని చెప్పిన తర్వాతే మంత్రి గారి యొక్క అనుమతితో మరి ఈ రోజు రెండు చోట్ల కూడా నీళ్లు తీయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ ఒక్క కాలువ ద్వారా 10,000 ఎకరాలకి శాశ్వతంగా ఈ భూమి, ఈ ఆకాశం, ఈ పోలవరం, ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్ననాళ్ళు శాశ్వతమైనటువంటి హక్కుని గత పట్టిసీమ కాలం అప్పుడే chandrababu గారి నాయకత్వంలో ఈ వెంటనే శాంక్షన్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అప్పుడు కూడా నేనే ఆనాడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి ఉమా గారు, పుల్లారావు గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్, నేను కలిసి మరి దీన్ని ఓపెన్ చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. మరలా ఆ రోజు నాటి నుండి ఈ రోజు నాటి వరకు దీనికి ठिकाణా లేదు. ఈ 5 ఏళ్లు వీళ్ళు తీస్తారా తీరా అని చూసుకుంటూ పోతామే తప్ప దీన్ని తిప్పినోడు కానీ తీద్దామని ఆలోచన ఉన్నాడు కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా లేడని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
అంటే చింతమనేని పసుపు సింధుడు.